అందరికీ ఓం నమ శివాయ నమః. అందరికీ శనార్థి. నేను మీ కళ్యాణ్ నరేష్. ఏంటంటే ఈరోజు చాలామంది భార్య భర్తలకు చాలా గొడవలు అవుతున్నాయి. భర్త మాట భార్య వింటలేదు, భార్య మాట భర్త వింటలేరు. ఇద్దరి మధ్యలో లొల్లులు పెట్టుకుని వైర్యం పెరిగి విడిపోతున్నారు, కొట్లాటలు అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి. కాబట్టి భార్య భర్త మాట వినాలి, భర్త భార్య మాట వినాలి, కలిసి కాపురం చేసుకోవాలి, మంచిగా నిమ్మలంగా సంతోషంగా ఉండాలి. అలాంటి లొల్లులు పెట్టుకునే వాళ్ళకు మాత్రమే ఇది. మంచిగా కలిసి కాపురం చేసుకోవాలనుకున్న వాళ్ళకు ఇది చెప్పాటు అలం అంటారు. ఇది భూమి మీద వారుతుంది చెప్పాటు అలము, అరుదైన మొక్క. ఈ చెప్పాటు అలము యొక్క ప్రాధాన్యత ఏంటంటే చెప్పు జాడలనే తిరుగుతారు, అడుగు జాడలనే తిరుగుతారు. ఈ చెట్టు యొక్క దానితో ఇంకా కొన్ని కలిపి పెట్టాలి. ఇది కుక్కపాలు, బరిజనగలు ఉంటాయి ఇక బరిజనగలు, ఇంకా కొన్ని చెట్లు కలిపి పెట్టాలి. ఇది ఓన్లీ కాళ్ళకు పాదాలకు రాసేది మాత్రమే, ఇది రుద్దడం మాత్రమే. ఇది నెంబర్ వన్ చెట్టు. ఆ విధంగా చేసుకున్నట్టయితే భార్య కానీ భర్త కానీ, భర్త మాట భార్య వింటది, భార్య మాట భర్త వింటాడు. వాళ్ళు ఎవరి ఎవరు పెట్టినా వాళ్ళకు వశమై వాళ్ళు నిమ్మలంగా కలిసి కాపురం చేసుకుంటారు. ఒకరి మాట ఒకరు వింటారు, అన్యోన్యంగా తిరుగుతారు. వాళ్ళ సంసారం సహవుగా మంచిగా సంతోషంగా ఉంటుంది. ఇది అందుకే చెప్పాటు అలమంటారు, అడుగు జాడలనే తిరుగుతారు. ఎవరికి పడితే వాళ్ళకి పెట్టొద్దు సుమా. ఇది ఓన్లీ భార్య భర్తలకు మాత్రమే వాడాలి. నేను మీ కళ్యాణ్ నరేష్ ఉంటున్నా. అందరికి శనార్థి. ఓం నమ శివాయ నమః.